హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యాప్సికమ్ కర్రీ అయితే వండుతున్నా. కర్రీ కట్ చేస్తున్నా అనమాట.
చాలా రోజుల తర్వాత మళ్ళా. ఎందుకో ఈ కర్రీ తినేంత మంచిగా ఉంటుంది కదా, తిన్నాక ఏదో మంటలాగా వస్తుంది ఏంది?
మంట వస్తుందా? ఏ అట్లేం లేదు, తీయ తీయగా ఉంటుంది కూర అయితే, మంచిగా ఉంటుంది.
అంతేనా? చక్కెర ఎత్తావు ఏంది వండేటప్పుడు?
ఏ క్యాప్సికమ్ మంచిగా ఉంటుంది, తీయగా అనిపిస్తుంది ఎప్పుడు వండినా.
మంచిగానే ఉంటుందిలే కానీ తిన్నాక గొంతులో కడుపులో చేతలే కాదులే కానీ గొంతులో మంటలే కానీ.
ఎగ్ ఏమన్నా వేస్తారా ఇందులో? తెలియదు నాకు కూడా. ఎగ్ వేస్తారా ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేయండి. నేనైతే టమాటా వేసి అయితే వండుతాను అన్నట్టు. ఒక రెండు మూడు అయితే కోస్తానా, కోసి అయితే వండుదాం అనేసి కట్ చేస్తున్నా ఇప్పుడే.
ఇవి కూడా రేటు గట్టిగానే ఉన్నాయి. ఒక
క్యాప్సికమా? ఇక ఏం తినాలి చెప్పు కూరగాయలు?
నేను నిన్ననే చెప్పిన చూసినావా, చికెన్ తీసుకొని తింటే అయిపోతుంది రోజు.
ఏంటి అమ్మో వద్దు, <laughs> రోజు చికెన్ తింటే ఇక ఉన్నదే, ఇక వేడి చేస్తుంది.
అంతేనా? ఏమో క్యాప్సికం కూర మంచిగానే ఉంటుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. తొందర వండేసి అంత చిన్న గొత్తాను ఏంది?
వాళ్ళు ఏం కూర అని అడుగుతారు, నేను క్యాప్సికమ్ అన్నాను అనుకో, వాళ్ళు గుర్తుపడతారు అన్నట్టు ఏంటిది ఏందని. అందుకే
ఓహో, వాళ్ళు గుర్తుపట్టకుండా అంత చిన్నగానా?
అందుకే వాళ్ళ క్యాప్సికమ్ అని చెప్పాను. ఇక ఏదో ఒక కూర
కర్రీ టేస్ట్ చూసి కూడా వాళ్ళు గుర్తుపడతారు మరి.
బీరకాయ అదే ఇది అని చెప్తా. ఇక ఎట్నా
బీరకాయ.
అట్నే చెప్తా మరి. చిన్న చిన్న గొత్తే బీరకాయ లెక్కనే ఉంటాయి. అందుకే క్యాప్సికమ్ అంటే తినరు. పెద్ద ఆమె అయితే ఇక ముట్టనే ముట్టదు, రిచ్ అయితే దగ్గరికి రాదు ఇక.
చెప్పకలే మరి క్యాప్సికమ్ అని.
అందుకే మంచిగా ఉన్నాయి.
ఏం తినిపోయారు పొద్దున?
ఇడ్లీ చేసిన ఇవాళ. ఓ నీకు పెట్టడం మర్చిపోయినా కానీ వేడి నీళ్ళు తాగినావు, వేడి నీళ్ళు తాగి ఉన్నావు.
ఓ ఇందాకలే లేచా ఫ్రెండ్స్. ఎంత అంటే పది నలభై, పది యాభైయా?
అన్న మీ మూత తీసినావా?
ఆహా, నాకెప్పుడు చెప్పినా?
అన్నా కానీ అబ్బా పొంగింది,
నువ్వు నాకు చెప్పలే కదబ్బా, చెప్పుంటే తీసుకోలే.
పొంగింది కూడా.
మెత్తగా అయితే కాదుగా, ఎట్లున్నా ఇంకా కానీ మెత్తగా అయితే అస్సలు తినబుద్ది కదా.
మెత్తగా కాదు, ఇప్పుడే కలకల అంటాను ఇప్పుడే. అంతా గ్యాస్
తుడుచుకుందిలే, పోతే పోయింది, దాన్ని ఏముంది, చూసుకోలేదు.
అప్పటికి నేను ఇందాక అనుకున్నా, ఎంతసేపు ఇప్పుడే ఇందాలే పెట్టినా అప్పుడే పొంగుతుందా అనుకున్నా, కథం పొంగింది కూడా. ఇడ్లీ చేసి
గిన్నెలు గిన్నెలు రుద్దేసినావు ఎలా తొందరనే?
గిన్నెలు రుద్దినా, ఇడ్లీ చేసిన, అయ్యే తినేసి వెళ్ళిపోయారు ఇక. ఇవైతే నీకు ఇప్పుడే ఇంతకుముందు వేసిన, వేడిగానే ఉన్నాయి, ఇప్పుడే తీసిన అందుకే.
ఓ వేడిగానే ఉన్నాయి కదా.
అగో అది అట్నే ఉంది తోమలేగా.
మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయిందా? ఇది
ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు కదా, దీనికి ఇక్కడ పట్టుకోవడానికి ఒక నట్టు లాగా ఫిట్ చేసుకోండి ఏమన్నా గ్రిప్ ఉండడం కొరకు అనేసి పెట్టిర్రు కామెంట్.
గ్రిప్ ఉండడం కొరకే కదా. నిజమే, అది కూడా పాయింటే.
ఇక అది ఉన్నది కదా, ఇంకా రబ్బర్ మొత్తం ఊడలే కదా, గ్రిప్ మంచిగానే దొరుకుతుంది ఇట్లా పట్టుకోవడానికి అయితే.
ఉమ్.
ఇక అట్లనే
అదే నువ్వు ఆ రోజు అన్నావుగా వాటర్ ఎక్కువ లేక అది ఆవిరి లెక్క అయ్యి.
అదే అదే చట్నీ అయితే ఇందులో పెట్టేసి ఉంచిన.
ఉమ్.
ఇంకా నీకు టిఫిన్ అయితే నేను పెట్టలేదు.
అదే నువ్వు ఆ నూరిన కారం ఏదో మిగిలిందన్నావు, దాంతో చట్నీ చేస్తా అన్నావు, చేయలే?
నూరిన కారమా?
ఏ ఇలా మిగిలింది ఇలా పెట్టింది అన్నావు చూసినావా?
అది పచ్చిమిర్చిదే ఇందులో వేసి అదే చట్నీ చేసిన. ఇంకా కొంచెం ఉంది, ఇంకా కొంచెం ఉంది, కొద్దిగా ఉంది ఇంకా.
అల్లు వేసినావా అది?
అది సేమ్ అంటే సేమ్ చేసేదే కదా, పచ్చిమిర్చి కారమే కదా దీనికి కూడా వేసేదని ఇందులోనే వేసేసి చేసిన. పెట్టినా నీకు ఇడ్లీ అయితే?
పెట్టు.
నాకు అన్నం అవుతుంది, నేను వాళ్ళు వచ్చేలోపు కూర వండాలి.
ఇదేంది?
సల్లన్నం,
అలా అన్నావు గట్టిగానే ఉందిగా.
టీ,
కింద పాలా?
కింద పాలు,
మళ్ళీ సాయంత్రానికి ఉంచినావా? ఏదో ఉప్మా అంటారుగా, ఇడ్లీ ఉప్మా అది ఇది చెయ్యి అంటారుగా.
పిండి ఉంది ఇంకా, రేపు చేస్తా, రేపు సండే కదా.
ఓహో, మళ్ళీ రేపటికి కూడా ఉందా?
పిండి ఉంది.
ఎక్కువ పెట్టక నాకు ఆ, ఇడ్లీ తినబుద్ధి కాదు ఎక్కువ.
నాలుగే పెట్టినాలే. రిచ్ తినలే తెలుసా ఇవాళ, ఏమో అర్థం కావట్లేదు అంది.
ఎందుకు?
ఎవరో స్కూల్లో అట వామిటింగ్ చేసుకున్నారట.
ఆ.
వామిటింగ్ చేసుకుంటే ఇక వాళ్ళ వైపు చూసింది, చూస్తారికి దానికి తినబుద్ధి కావట్లేదు. నిన్నటి నుంచి నిన్న నైట్ అన్నం తినబుద్ధి కావట్లేదు అన్నది, తినలేదు. రెండే ముద్దలు కష్ట కష్టం తినిపించిన. మళ్ళీ పొద్దున రెండే ఇడ్లీలు తిన్నా.
ఓ.
తినకముందేమో నేను నేను ఆరు తింటా మమ్మీ, సెవెన్ తింటా, ట్వెల్వ్ తింటా అన్నది.
అంత చట్నీ పెడతాను ఏంది?
పెట్టినాక మూడే తిన్నది, ఇక తినలే. మాట్లా మాట్లాడుకుంటా అదే చట్నీ గిన్నె ఇందులో పెట్టేస్తాను అన్నట్టు మర్చిపోయినా. దాయిగా బయటికి రా.
అన్నం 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 చూడు.
నీడకైతే ఆగయ్యా.
మళ్ళీ నైట్ అడగరుగా.
ఏంటి ఇడ్లీలా ఉన్నాయి, అలి అడిగినా కూడా ఉన్నాయి.
ఆ.
సాయంత్రం ఉప్మా అన్న చేస్తా అని చెప్తా, ఇడ్లీ ఉప్మా
ఆ కొన్నిటితో ఏమవుతుంది?
అయితేలే, వాళ్ళ వరకైనా సరిపోతుంది. కొంచెం ఘాటు ఉందనుకుంటా చట్నీ.
మంచిగానే ఉంది.
నాకేంటంటే ఇడ్లీ తిన్నాక అన్నం తినబుద్ధి కాదు తర్వాత చాలాసేపటికి అయినా కానీ,
కొంచెం. అవునా? టిఫిన్స్ చేస్తే అంతే మరి, అన్నమే తినాలనిపించదు. చల్లన్నం అట్నే ఉంది, మళ్ళీ అన్నం వండుతానా.
చాలాసేపటికి అంటే ఎగ్జాంపుల్ నైట్కి కూడా ఇప్పుడు తిన్న ఇడ్లీ అందుకే తినను నేను.
ఇప్పుడు పదకొండున్నర అవుతుంది, నువ్వు ఇప్పుడు తింటాను. ఇక అన్నం తినుడంటే ఇక మూడు అవుతుందో మరి నాలుగు అవుతుందో, ఇక కష్టమే.
ఇంక నువ్వు చేసినావు కాబట్టి ఇక తినాలి సాటిస్ఫాక్షన్ ఇంట్లో కానీ, లేకపోతే మళ్ళా అందుకొరకే తిన్నాను.
ఎక్కువ అయితే తినకలే మరి, <laughs> అది అట్లా కూడా అడుగుతున్నా.
నాలుగే ఇంకో ఇంకో కూర కావాలి, వాళ్ళు వచ్చినాక వాళ్ళతో తింటే తిందాం, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోయినాక తిందాం. అప్పటి వరకు అని అంటే ఇంకేం కాదులే.
సర్లే మరి తిని, ఇక నేను గంజి చంపుకుంటా.
మొత్తం కోసినావా ఉంచినావా క్యాప్సికమ్?
మొత్తం కోసిన.
అన్నివేనా? ఎంత కాదు కూర అయితే. ఒకప్పుడు పావు కిలో కూరగాయలు సరిపోయేది, తర్వాత కొద్ది రోజుల తర్వాత అరకిలో సరిపోయేది, ఇప్పుడు అరకిలో కూడా సరిపోవట్లేదు.
అరకిలో వండితే ఇప్పుడు ఒక్క పూటే వస్తాను.
అయిందా అన్నం మంచిగా?
అన్నమైంది. వాళ్ళు వస్తారండి, టైం కూడా అయ్యింది.
టైం కాలే కాలే ఇంకా ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది.
ఇది మగ్గుతాయి లోపు.
బట్టలు తడిద్దుపా, మూత పెడతావా ఏమన్నా?
వద్దు, మూత వద్దు.
లేకపోతే అవి వేసినాకనే పోదుపా క్యాప్సికమ్, మళ్ళీ పోయి మళ్ళీ ఎందుకు వచ్చుడు.
ఓకే, అల్లం వేద్దాం కొంచెం.
పూలు దగ్గర పడ్డాయి.
ఇక మొగ్గలు లేవు దానికి.
మళ్ళీ అయ్యావా మొగ్గలు?
ఏమో డౌటే. బట్టలు పిండిన పిండి ఆ గిన్నె
వాళ్ళు తినిపోయినాక జాడించుకుందులే.
తర్వాత జాడిస్తా.
మళ్ళీ సగం ఇప్పుడు, మళ్ళీ సగం ఇప్పుడు మొత్తం పిండినావా ఇప్పుడు?
అన్నీ పిండేసిన తర్వాత జాడిస్తా.
మగ్గినాయి అవి
మగ్గలే ఇంకా.
మొత్తం బెడ్షీట్లు అన్నీ పిండేస్తాను ఏంది?
కొంచెం సాల్ట్ వేసుకుందాం. స్మెల్ చూసి కూడా గుర్తుపడతారు చూడాలి. క్యాప్సికమ్ స్మెల్ అది వేరే ఉంటుంది.
ఉడికినాయి టమాటాలు, తొందర టైం అయింది. అయినా ఇక ఆల్రెడీ ఉడికినాయి, టమాటాలు ఉడికితే సరిపోద్ది కదా.
అయిపోతుంది.
కారం కూడా వేసేసినావా? లేట్ అవుతుందనా?
లేట్ అవుతుంది ఇప్పుడు, అందుకని.
మరి కానీ ఇక డైరెక్ట్గా వాళ్ళు మళ్ళీ వచ్చినాక అయినట్టేగా ఇక.
అయింది.
కొంచెం మగ్గాలనా?
గేమ్స్ అట.
సివిల్ డ్రెస్ అయ్యాలా? ఏంది ఇది నీరసంగా ఉంటుంది ఎందుకు?
ఏంది రిచ్?
ఏం తల్లి గేమ్స్ ఆడినావా?
వాళ్ళకి లేవు, వాళ్ళకి లేవు.
ఇప్పుడు ఆడిపించిరా మీకు?
ఇప్పుడు కాదు, సాయంత్రం.
సాయంత్రం నువ్వు గేమ్స్ ఆడినావా? ఆడతావా? నువ్వు నువ్వు ఆడవా?
మేము ఆడం.
ఏ ఓన్లీ చూసుడు వరకేనా?
చూడు చూసుడు కూడా ఉండదు, వాళ్ళు చదువుకుంటుడు.
అయ్యో అదేం గేమ్స్ మరి ఎవరు చూడకుండా? అయిందా కూర? హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపోరి. నేను ఎట్లా మమ్మీ తింటుంది చెప్పులే కదా, కాలు కూడా కడుక్కొచ్చుకోపో.
నేను బయటికి పాయింట్ వేసుకుంటే బాగుంటుంది కదా.
ఏందట?
ఏమంటుంది?
ఏంది రిచ్?
ఈ బయటికి పాయింట్ వేసుకుంటే బాగుంటుంది.
దా పాయింట్ ఉండదు దాని మీదకి.
ఉంటుంది.
ఉండదు.
మంచిగా కడగండి కాళ్ళు చేతులు. పో కడుక్కొచ్చుకోపో.
అయిందా కూర?
జామకాయలు అట్నే ఉంటాయి, ఎవరికన్నా ఇయ్యనన్నా ఇయ్యట్లే.
ఉండని అవతల పడి విజయ పట్టే జలుబు చేసి. అరే ఎగ్స్ ఉడకబెట్టలేగా ఇవాళ? ఎగ్స్ ఉడకబెట్టలేగా?
వద్దులే ఇయ్యాల.
వద్దా
డాడీ, నాకు కూడా అక్కడ డ్రెస్ కొంటాము.
అమ్మా?
అక్కలాంటి డ్రెస్ నీకు పాయింట్లు లేవు అసలు, అక్కకే లేవు పాయింట్లు.
మీకు లేవాటగా గేమ్స్ మరి?
నువ్వు ఏం కాదు.
అది ఎప్పటిదో డ్రెస్, అది దాన్ని వేసింది ఇప్పుడు.
అక్కడ డ్రెస్సే బాగాలేదు అసలు, కానీ ఏదో గేమ్స్ అని వేసుకొని పోయిందంట. నీదే బాగుంది ఇది. అడుగు ఇప్పుడు నేను ఇవాళ స్కూల్కి వేసుకపోయిన డ్రెస్ ఎట్లుంది నాదని అడుగు,
ఇవాళ నేను స్కూల్కి వేసుకున్నావా? ఏ డ్రెస్ ఎట్లుంది?
కామెంట్ చేయండి. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర,
బీరకాయ కూర అని చెప్పా.
బీరకాయ కూర,
ఏం కూర అని అడుగుతాను వచ్చి.
బీరకాయ కూర.
ఏంటి అది? క్యాప్సికమా?
ఏంది?
ఏంది
క్యాప్సికమ్
కాదు బీరకాయ,
క్యాప్సికం లేదు, ఉస్కం లేదు.
బీరకాయ కూర అమ్మా.
పట అది ముంచు, వాటర్ ముంచు ఫస్ట్.
మంచి మంచినీళ్ళు ముంచు. మీరు తినరనే అల్లనే ఉన్నాయి, ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి చూడు. ఇంకా కాకపోతే క్యాప్సికం క్యాప్సికం అల్లనే ఉన్నాయి.
కలుపు, సాయంత్రం దాకా కలిపి రేపు పొద్దున్న తినిపి. కాలుతుందా? ఒక ముద్ద తిను. వావ్, చెప్పకపోయినా తెలుసు అన్నమాట. తగ్గేదేలే అంటావా?
నాకు ఈ కూర ఎక్కువ ఇష్టం లేదు.
బీరకాయ కూర ఎందుకు ఇష్టం లేదు? బీరకాయ కూర తింటావుగా నువ్వు. కో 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 కో.
బలాన్ని ఇచ్చేటి తినరు. బలం లేని గడ్డి గాదం అన్నీ తింటారు.
బలాన్ని ఇచ్చేది
బలాన్ని ఇచ్చేటివి తినరు.
అవే తింటే పిల్లలు అదే తింటారు,
నేను మంచిగానే తింటా.
అందుకే వాళ్ళు కూడా తింటారు అదే. ఏం గేమ్స్ ఆడతావు అన్నట్టు ఇప్పుడు నువ్వు?
Skipping skipping
skipping నీ ఆట నేను చూసిన, మామూలుగా ఆడవు నువ్వు. బా
ఒకసారి చూపియాల మన సబ్స్క్రైబర్లకు కూడా.
కింద పడి దెబ్బ తగిలించుకొని వచ్చినావు అనుకో, గేట్ అవతలనే పెట్టి నేను లోపల బేడమేస్తా.
తాడు అల్లిన తాడు ఉండే, అదే బర్రెలకు కట్టేస్తుంది విషయం, అది ఉండేనే తాడు, ఏమైంది కనబడట్లేదు.
బర్ల తాడ, బర్ల తాడుతో నువ్వు ఆడతావు.
అల్లిన తాడు, పేనిన తాడు కనబడట్లేదు.
ఏ ఇప్పుడు నీకు స్కిప్పింగ్ తాడు పట్టుకపోయినావా మరి?
దోలాడిన పొద్దున కానీ పట్టుకపోలే, లేదు ఎవరిదైనా తీసుకొని ఆడంటాను.
మరి ఎట్లా ఆడతావు? కింద పడతావు బిడ్డ, జాగ్రత్తగా ఆడు. ఆడితే అన్నావు కానీ
గేమ్స్
గేమ్సే గేమ్స్ అనే చెప్తానా నేను. నువ్వు ఎందుకో అంత చిన్నపోయి ఉంటానో మరి. ఏంటి తిను, దబ్బుదా తిను.
ఒక ముద్ద తిన్నా.
తిను.
చెవు గుంజ నొప్పులేస్తుంది.
నాకు ఫోర్ ముద్దలు తిన్నా.
తినండి స్పీడ్గా తిని.
పొద్దున ఇడ్లీలు కూడా తినలేదు.
అవునటగా అమ్మ అంటుంది ఇందాకలా.
డాడీ మాకు సాయంత్రం వచ్చినాక ఇడ్లీ ఛాలెంజ్ పెడతారు మా ఇద్దరికి.
ఇడ్లీ ఛాలెంజ్
మీ దోశ ఛాలెంజ్ పెట్టుకున్నాం, మాకు ఇడ్లీ ఛాలెంజ్ కావాలా?
రేపు చేస్తుందటగా ఇడ్లీ, రేపు పెడదాంలే. ఇప్పుడు లేవు
సాయంత్రం ఉండాలా?
లేవు ఇడ్లీలు,
ఉన్నాయి ఉండాలా? ఉన్నాయి మళ్ళీ పిండి పెట్టమని
ఇడ్లీలు లేవు. అదేలే
రవ్వ లేదు, అయిపోయింది. ఉన్న రవ్వ మొత్తం పోసిన, మొత్తం పోసిన.
తినేసేయండి స్పీడ్. తిన్నారా? నువ్వు తిన్నావా? మళ్ళీ ఏమో తింటాను ఏంటిది?
అప్పలు
దూపు అవుతుంది, నువ్వేమో వాటర్ తాగవు.
తాగుతా. డాడీ వెళ్ళింది క్రిస్మస్.
అమ్మా అవునా? అందరికి చెప్పు హ్యాపీ క్రిస్మస్ అని.
మన సబ్స్క్రైబర్స్కి చెప్పు హ్యాపీ క్రిస్మస్ అని.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
<laughs> నువ్వు చెప్పు.
వాళ్ళు చెప్పరు, రేపు చెప్తారు.
నువ్వు చెప్పు, అడ్వాన్స్ చెప్పు.
అడ్వాన్స్.
Advance happy Christmas.
ఇటు పట్టు.
ఇక వెళ్ళండి అమ్మ, టైం అయింది.
Bye friends.
Bye bye.
గుద్దుతా మూతి మించి.
Bye.
జాగ్రత్త వెళ్ళండి, సైడ్ ఎమ్మట వెళ్ళండి.
నేనైతే తిన్నాను.
ఆ.